ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం తెలుపుకుంటూ, ఇవాళ ఇక్కడ శిరీష డెవలప్మెంట్ ట్రస్ట్ అనేటటువంటి ఇక్కడ దివ్యాంగుల కోసం ఏర్పరిచినటువంటి ప్రత్యేకమైనటువంటి స్కూల్లో ఇవాళ నారాయణ సేవ కార్యక్రమాన్ని మరి సత్యసాయి సేవా సమితి తరపున నిర్వహించామండి. వాస్తవంగా ఎవరికి సేవలు చేయాలో వారే భగవంతుడు తెలుసు, మనకు తెలియదు. వాస్తవంగా వారే వచ్చి స్వయంగా చేస్తున్నట్టుగా అనిపించింది. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మానసిక వ్యాధితో బాధపడుతూ పెరుగుదల లేక 3 నెలలకే మెడ నిలపవలసినటువంటి పరిస్థితుల్లో నిలపలేని పరిస్థితుల్లో, మరి 6 నెలలకు కూర్చోవాలన్న పాప కూర్చోలేని పరిస్థితుల్లో, అట్లా శారీరకంగా మానసికంగా డెవలప్మెంట్ లేనటువంటి పిల్లల్ని తీసుకొచ్చి ఈ స్కూల్లో ప్రత్యేకంగా జాయిన్ చేసి వారు ఇక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి ట్రైనింగ్ ద్వారా మళ్ళీ మామూలు పౌరుల్లాగానే తీర్చిదిద్ది వారికి చక్కటి డ్రాయింగ్స్, పెయింటింగ్స్, అనేక రకమైన మరి చదువులు అన్ని రకాలుగాను వీళ్ళు ప్రోత్సాహకరంగా చేస్తున్నటువంటి ఈ శిరీష డెవలప్మెంట్ ట్రస్ట్లో ఈ రోజున మరి భగవాన్ సత్యసాయిబాబా పేరు మరి ఆ ట్రస్ట్ తరపున మేము కూడా వచ్చి ఇగో ఇట్లాగా ఈ రోటరీ వాళ్ళు సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటామండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు ఈ స్కూల్ యొక్క మోటివ్ చెప్తారు, ఒకసారి వినండి. సాయిరామ్, మీ స్కూల్ యొక్క ఉద్దేశం ఏంటి చెప్పండి.
మాటలు రాని వాళ్ళకి మాటలు, చదువు రాని వాళ్ళకి చదువు, వారి పనులు వాళ్ళు చేసుకోలేని పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడమే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం.
అదే అందుకు మీరు వాలంటరీగానే నడుపుతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి ఫండింగ్ కూడా ఏమీ లేదు ప్రస్తుతానికి.
లేదు.
ఆ సార్ వాళ్ళు మాత్రమే ఇలాంటి.
సార్కి మేడంకి పాప ఉంది సార్, దివ్యాంగురాలు.
ఓకే,
ఆ పాప కోసం 2004లో ఈ స్కూల్ స్థాపించారు.
ఓ అచ్చా అచ్చా, అదండి. చూసారా, ఇందాక మనం అనుకున్నాం పూజించే పెదవుల కన్నా సేవ చేసే కర్మలు మిన్నా అని భగవాన్ సత్యసాయిబాబా చెప్పినట్టుగా పూజ చేస్తే నీకేమొస్తుంది అని అంటే నీ ఒక్కడికే మనశ్శాంతి లభిస్తుంది. ఇదిగో ఇటువంటి వారికి సేవలు చేయటం వలన వారికి మనశ్శాంతి లభిస్తుంది, మనకి మనశ్శాంతి. అందుకని సేవ is the highest form to reach the God అని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా చెప్పారు. నువ్వు పూజ చేస్తావో, వేదాలు వచ్చో లేదో, నీకు పాటలు వచ్చో, పద్యాలు వచ్చో, శ్లోకాలు వచ్చో, యజ్ఞగుండాలు పెట్టి యజ్ఞాలు చేస్తావో, యాగాలు చేస్తావో నీకు ఏమాత్రం తెలుసు మాకు అనవసరం. కానీ నువ్వు గనక సేవ చేయటం ద్వారా భగవంతుడికి అతి త్వరగా రీచ్ అవుతావు. కలియుగంలో భగవన్నామ స్మరణ చేస్తూ సేవ చేయటమేటటువంటి, అంటే పక్షికి రెండు రెక్కల వలె ఒక రెక్క భగవన్నామ స్మరణ అయితే మరొక రెక్క సేవ. ఈ మానవుడు ఈ రెండు రెక్కలు అందుకు ఉపయోగించాలి బంగారు. అలా ఉపయోగిస్తే మీరు సేవా దృక్పథంతో చేసేటటువంటి ప్రతి సేవ కూడా మీ ఖాతాలో పుణ్యం కింద డైవర్ట్ అవుతుందని చెప్పారు. చూసారా, మనం గంటలు గంటల తరబడి యజ్ఞయాగాదులు చేయడానికి, అనేక అనేక రకాలైన పూజా పునస్కారాలు చేయడానికి ఇష్టపడతాం. చూసారా, కానీ సేవ చేసేటటువంటి భాగ్యం అందరికీ లభించదు. కానీ భగవంతుడు మెచ్చేది ఏంటంటే సేవను మెచ్చుతున్నాడు.
అలానే నేను పూజలు మానేయమంటలా. పూజ పునస్కారం అనేటటువంటి అవన్నీ కూడా ఒక అనుష్ఠానం కింద వస్తుందండి. అవి కాయాన్ని కాలాన్ని, అంటే కాయము అంటే శరీరము, కాలము, కాలాన్ని కాయాన్ని శుభ్రపరిచేటటువంటి విధానం పూజ ధ్యానం మొదలనండి. చూసారా, అవి మనం వీలున్నప్పుడల్లా చేసుకుంటాం. కానీ ముఖ్యంగా సేవా మార్గం అత్యున్నతమైనటువంటి మార్గం. అటువంటి మార్గంలో ఉన్నటువంటి ఈ శిరీష డెవలప్మెంట్ ట్రస్ట్ వారికి మనం ఈ రకంగా వచ్చి సేవ చేయటం అనేటటువంటిది ఇది భగవన్ నిర్ణయంగా భావించి అటువంటి సేవ చేసుకునేటటువంటి అవకాశం వీరు మనకు ఇచ్చినందుకు వీరికి కూడా ధన్యవాదాలు చెప్తూ జై సాయిరామ్, జై సాయిరామ్.
గాడే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చినట్టు.
ఇదిగోండి, వీళ్ళంతా కూడా చిన్న పిల్లలు. పాపం వీళ్ళు చాలా చిన్న వయసులోనే దివ్యాంగులు అవటం, వీళ్ళందరికీ మానసికంగా శారీరకంగా అనేక రుగ్మతలు ఉండటం, వీటన్నిటినీ కూడా వీళ్ళు అడ్రస్ చేస్తూ చక్కగా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి స్పీచ్ థెరపీ ఇవ్వటమే కాకుండా వీళ్ళకి మరి చదువు, అలాగే ఇక్కడ డ్రాయింగ్స్, పెయింటింగ్స్ అలాంటి అనేక రకాలైనటువంటి విషయాల్లో వీళ్ళు ముందుకు తీసుకెళ్తూ ఆ విధంగా ముందుకు నడిపిస్తున్నటువంటి శిరీష డెవలప్మెంట్ సంస్థ వారు ఎంతో ధన్యులండి. అట్లాగే ఇక్కడ ఫిజియోథెరపీ చూడండి, ఆశ్చర్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ఈ పిల్లలకి ఫిజియోథెరపీ కూడా వీళ్ళే చేస్తుంటారన్నమాట. ఇవన్నీ ఉచిత చేస్తున్నటువంటి సంస్థ. చూసారా, ఈ సంస్థ గురించి ప్రత్యేకంగా మనం తెలియచెప్పాలి సమాజానికి. ఈ సంస్థకి మనం కూడా చేదోడు వాదోడుగా ఉండాలి. ఇటువంటి శిరీష డెవలప్మెంట్ సంస్థ అనేటటువంటిది ట్రస్ట్ వారికి మనం అనేక రకాలైనటువంటి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిజంగా సమాజంలో ఎవరెవరికో సేవలు చేస్తున్నాం. నిజంగా ఇగో ఇటువంటి బదిరులైనటువంటి, మగవారైనటువంటి, చెవిటివారైనటువంటి, మరి చూపు సరిగా లేనటువంటి వారికి, మందబుద్ధి కలిగినటువంటి పిల్లలకి ఇదిగో ఈ రకమైనటువంటి చూడండి, ఇదిగో ఎన్ని రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ పెట్టి ఇక్కడ వ్యాయామాలు చేయించుతూ వీళ్ళకి ఫిజియోథెరపీ చేయించుతూ వీళ్ళని మామూలు మరి చక్కటి పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి క్రమంలో ఇంత గొప్పగా చేస్తున్నటువంటి శిరీష డెవలప్మెంట్ వారికి చాలా ధన్యులు. ఇటువంటి సంస్థలో మనం చక్కటి సేవా కార్యక్రమాన్ని మరి వీరికి ఆహారం అందించడం అనేది ఎంత గొప్ప విషయం చూడండి. దానిలో భాగంగా ఈరోజు మనం భగవాన్ సత్యసాయిబాబా వారి మరి ఆధ్వర్యంలో జరిగినటువంటి నారాయణ సేవ కార్యక్రమాన్ని ఇగో ఇక్కడ కూడా వీళ్ళంతా కూడా జెంట్స్ అండి, కాస్త పెద్ద పిల్లలు వీళ్ళందరూ కూడా చక్కగా వీళ్ళకి కావాల్సినటువంటి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంస్థని మనం ఎంకరేజ్ చేయవలసినటువంటి అవసరం ఉందండి. సాయిరాం బోలో, గుడ్ మార్నింగ్, నమస్తే. నమస్తే.
నమస్తే చెప్పండి.
తప్పట్లు కొట్టండి. గుడ్.
Right right right.
Behaviour problems వస్తాయి సార్. ఏంటి అంటే వాళ్ళని కొంచెం ఇండివిజువల్గా ట్రైన్ చేస్తాం అందుకే ఆ క్లాస్లో.
So సరే, ఓకే ఓకే. చూసారా, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ డీల్ చేయటం అంటే చూడండి.
వీళ్ళు వాళ్ళ 16 వరకు బాగానే ఉంటారు. 16 నుంచి కొంచెం ఏజ్ పరంగా వాళ్ళు కంట్రోల్ చేయడానికి వాష్రూమ్కి వెళ్ళమనడం, లేదా బయట వాకింగ్ చేయడం, చిన్న చిన్న యాక్టివిటీస్ వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం.
చూడమ్మా, నిజంగా మన ఇంట్లో ఒక పిల్లవాడు ఇద్దరు పిల్లల్ని చూసుకుంటే కష్టమైనటువంటి ఈ రోజుల్లో ఇంత ఓపికగా ఎంత ఇచ్చినా కానీ ఇంత ఓపికగా ఇంతమంది పిల్లల్ని సాకాలంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. అమ్మల గన్న అమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ లాంటి వాళ్ళు అయితేనే ఈ పని చేయగలుగుతారు. మీరందరూ దైవ స్వరూపులు అయితేనే ఈ వృత్తిలోకి రాగలిగారు. మీకు కేవలం మీకు ఆ పేషెన్స్ ఇచ్చాడు కాబట్టి, ఆ ఓర్పు ఇచ్చాడు కాబట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుని ఈ వాలంటీర్ ఆర్గనైజేషన్లో వర్క్ చేయడానికి నిర్ణయించుకున్నారు అని అంటే ఇదంతా స్వామి కృప. మీకు ఇక్కడ సేవ చేసినంత వరకు ఏదో వాళ్ళు ఏదో తృణమ ఫలం ఇచ్చారని కాదు, కానీ స్వామి అకౌంట్లో మీకు పుణ్యం అనేటటువంటిది ఫుల్గా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో అసలు ఇటువంటి స్కూల్ని నేను చాలా చాలా అప్రిషియేట్ చేస్తున్నామా. జై సాయిరామ్, జై సాయిరామ్. బోలో నమస్తే, గుడ్ మార్నింగ్. గట్టిగా, ఇంకా గట్టిగా. Very good, very good, very good, very good. Pavani చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు Pavani. Very good, very good, very good.
నువ్వు చెప్పు.
Good morning.
Lasya.
Good morning అమ్మా. వీళ్ళందరికీ ఏం నేర్పుతావు తల్లి నువ్వు?
ఈ పిల్లలు కొంచెం చేయగలరు సార్, ఫ్లవర్స్ ఎలా చేపిస్తాం, ఏదో బ్యాంగిల్స్ తయారు చేస్తారు.
ఓకే.
ఈ పాప కుచ్చులు కాజులు అవి వేస్తుంది.
అచ్చా అచ్చా.
వీళ్ళకి మాత్రం ఇంకా పట్టుకోవడం అది రాదు, ఇలా డ్రాయింగ్ గీయడము అలా చేయడం. ఈ పాప
అదే అదే.
నేను నీట్గా డ్రాయింగ్ చేస్తాను, కలరింగ్ చేస్తాను.
ఓకే.
Okay sir.
నేను కొంచెం సేపు దేని మీద శ్రద్ధ పెట్టగలిగింది.
Okay okay.
Down syndrome case sir. వీళ్ళకి అందరిలానే ఉంటారు కానీ వీళ్ళ చేతులు పొట్టిగా, వీళ్ళు రాయడానికి ఇబ్బందికరంగా, పుట్ట జీర్ణకోశ సంబంధాలు అవన్నీ కలిసి Down syndrome.
ఓకే. ఏమంటారమ్మా? Down syndrome. Okay.
Autistic child వాళ్ళు అయితే ఏంటి అంటే బిహేవియర్ ప్రాబ్లమ్గా కాన్స్టెంట్ కూర్చోలేరు, మన కళ్ళల్లోకి సూటికి చూడలేరు. అలా వీళ్ళు 23 రకాలు ఉన్నారు సార్.
ఓకే. అబ్బా.
23 కేటగిరీస్ ఉంటారు. డౌన్ సిండ్రోమ్ అని, ADHD అంటే అటెన్షన్ డిఫెక్ట్ హైపర్ డిజార్డర్ అని ఒక 6 రకాలు టైప్స్ ఆఫ్.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
తర్వాత లోకోమోటర్ డిజబిలిటీ అని, ఓ పాప బ్లైండ్ పాప ఈరోజు రాలేదు, చిన్న పాప 4 years, 3 years 4 years పిల్లలు.
అచ్చా అచ్చా. అదేనా?
వాళ్ళు ఏంటంటే ఆ ఇయర్లో మనం దగ్గర జాయిన్ చేస్తే స్కూల్ అట్మాస్ఫియర్ అలవాటు అవుతుంది సార్.
అదే అదే.
అంటే ఏంటంటే 10కి రావడం, తర్వాత క్లాసులు కాసేపు ఉండడం, ఏమి రాస్తున్నాం అలా చిన్నగా 3 months ఒక గోల్ నేర్పించగలం.
ఓకే.
ఇలా బుక్ ఇలా పెట్టి తిప్పి అనేది 3 months ఇలా పిచ్చి గీతలు గీస్తారు సార్.
ఓకే. ఓహోహో.
వాళ్ళకి మళ్ళీ సర్కిల్లో దిద్దితే ఏంటి అంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి.
అచ్చా
కలర్ కాన్సెప్ట్ వస్తుంది, హ్యాండ్ కోఆర్డినేషన్ వస్తుంది.
ఓకే అమ్మ. ఓకే.
అలా ఏంటి అంటే వీళ్ళకి సంబంధించి చదువు ఉంటుంది సార్.
ఓకే.
వీళ్ళే ఉందలే చదువుకుంటారు అని మనకి అనిపించవచ్చు, బయట తెలియని ఎడ్యుకేటర్స్ అయినా సరే తెలియదు వీళ్ళందరి గురించి.
అవునవును. హ్మ్. హ్మ్. అదే.
కానీ వీళ్ళకి చదువు వేరుగా ఉంటుంది. ఆ చదువుని బట్టి వీళ్ళు ఏంటి అంటే నేర్చుకోగలరు. 14 ఇయర్స్ లోపు ఎవరైనా మీకు తెలిస్తే రిఫర్ చేయండి సార్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఏర్పరిచిన వాళ్ళు అవుతారు. వాళ్ళ టాయిలెట్ స్కిల్స్ వాళ్ళు వెళ్తారు, వాళ్ళ బాత్రూమ్ వాళ్ళు కడుక్కుంటారు, వాళ్ళు దువ్వుకుంటారు, రెడీ అవుతారు, నార్మల్ పిల్లల్లాగా ఉండడానికి ఇష్టపడతారు.
అట్లాగమ్మా. హ్మ్. హ్మ్. అదే. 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 అచ్చా!
14 అబవ్ అయితే ఏంటి అంటే బిహేవియర్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
అవునవును.
ఆ టైంలో మనం ఏం చేయించాలని వాళ్ళు కూర్చోబెట్టడమే కష్టం అవుతుంది.
ఓహోహో!
మేబీ రియల్లీ ఏంటి అంటే సార్ 15 అంటే 10th class కదా, ఆ 10th class పిల్లోడిని మనం కదిలించలేం, మాట్లాడలేం.
అవునవును. అవును.
కానీ ఈ పిల్లలు 23, 24 ఇయర్స్ అయినా నమస్తే పెట్టమంటే పెడతారు. మీరు రాగానే చక్కగా పలకరిస్తారు ఆప్యాయంగా.
హ్మ్.
వాటిని మేము సోషల్ స్కిల్స్ అంటాం.
హ్మ్. అదే. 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 హ్మ్.
రాగానే కుర్చీ వేస్తారు, వాటర్ ఇస్తారు.
హ్మ్. అదే.
అది ఆ పిల్లల్లో ఉన్నది మనలో లేనిది కపటమైన ప్రేమ, నిష్కలంకమైన ప్రేమ సార్.
హ్మ్. అదే. అదే. అవునవును. అవును.
అదే అందరికీ ఏంటి అంటే ఈ పిల్లల ద్వారా మనం ఈ పాపని కొడితే కాసేపటికి మళ్ళీ మాట్లాడుతుంది, కానీ మన పిల్లలు మాట్లాడరు.
హ్మ్. అవునవునవును. అవును.
నార్మల్ అబ్నార్మల్కి నార్మల్కి డిఫరెన్స్ బిట్వీన్.
అది డిఫరెన్స్.
అవును సార్,
హ్మ్. సాయిరామ్ అమ్మ. చాలా మంచి.
Thanks.
మళ్ళీ మళ్ళీ కలుస్తామమ్మా. సాయిరామ్.
తప్పకుండా సార్.